ACI news కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని స్థానిక వేదాయపాలెం నుండి గాంధీనగర్లో స్థాపించబడిన హోటల్ రేష్మాలో శనివారం ఘనంగా 7వ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హోటల్ అధినేత షేక్ గౌష్ బాషా మరియు ఆయన కుటుంబ సభ్యులు, హోటల్ సిబ్బంది మరియు ఆయన అభిమానులు పూల బొకేలు అందజేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత హోటల్ రేష్మా ప్రాంగణంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. ఈ సందర్భంగా హోటల్ అధినేత షేక్ గౌష్ బాషా మాట్లాడుతూ, సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషుల ఆభరణాలతో హోటల్ రేష్మా 6 వసంతాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలోకి ప్రవేశించిన నేపథ్యంలో 7వ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో హోటల్ సిబ్బందితో పాటు పలువురు పాల్గొన్నారు.
కళ్ళు మూయకు. సార్, నా వైపు చూడండి ఒకసారి. Okay, one second sir. So ఇద్దరు నువ్వు మమ్మీ షోల్డర్ మీద హ్యాండ్ వేసి, అమ్మ నువ్వు డాడీ. Okay, right, super. Okay, మా వైపు చూడండి. ఓకే, సో సేమ్ అంతే.
మేడం खिला भाई भाई इधर देखो भैया।
సార్ మీ ఓకే సార్, ఒకసారి నా వైపు చూడండి. ఓకే సార్, స్ట్రైట్గా చూడండి, కొంచెం సైడ్. సార్ ఒకసారి చూడండి నా వైపు. Okay okay sir. Okay sir. Sir నా వైపు చూస్తాం.
ఏమి లేటా? నాకే
Okay sir.
ఇప్పుడు ఇంక ఇలా ఇప్పుడు చెప్పి మీరు.
Okay sir.
7వ వార్షిక సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మా హోటల్ తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
హృదయపూర్వక నెల్లూరు ప్రజలందరికీ మమ్మల్ని ఆదరించిన సందర్భం.
నెల్లూరు ప్రజలందరికీ 7వ వార్షిక శుభ సందర్భంగా కస్టమర్లందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఇంతగా ఆదరించి అభిమానించిన మా కస్టమర్ దేవుళ్ళకు ఎంతో ధన్యవాదాలు.
హోటల్ రేష్మా 7వ వార్షికోత్సవ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ మమ్మల్ని 7 సంవత్సరాలుగా ఇంతగా ఆదరిస్తూ ఎంతో ప్రేమ అనురాగాలతో మమ్మల్ని దిగ్విజయంగా మనం అందరూ కూడా రుచిని అనుభవిస్తూ నెల్లూరు ప్రజలు అలాగే మా కస్టమర్ శ్రేయోభిలాషులందరికీ కూడా హోటల్ రేష్మా తరపున హృదయపూర్వక 7వ వార్షికోత్సవ శతదినోత్సవాలుగా మనం తెలియజేసుకుంటున్నాం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు చాలా ఘనంగా ఈరోజు హోటల్ రేష్మా అధినేత గారు గౌసుబాయ్ గారు ఈరోజు కేక్ కట్ చేసి ఈ హోటల్ రేష్మా స్టాఫ్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మనకి ఈరోజు 7వ వార్షికోత్సవ సందర్భంగా కొన్ని ఆఫర్లు అనేటివి అధికంగా పెట్టబడినాయి. మన నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ అలాంటి ఆఫర్లని సద్వినియోగం చేసుకోవాలి. వాటిలో రోజు ఉండే ఆఫర్లు ఏదైతే ఉన్నాయో మనకి పాట్ బిర్యానీ కానీ బాక్స్ బిర్యానీ కొన్న వాళ్ళకి చికెన్ రోస్ట్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుంది. అలాగే ఈరోజు ఆఫర్ ఏదైతే ఉందో పాట్ బిర్యానీ కానీ బాక్స్ బిర్యానీ కానీ కొన్న వాళ్ళకి ఒక స్వీట్ అదనంగా, అలాగే ఒక హాఫ్ లీటర్ థమ్స్అప్ అనేది 7వ వార్షిక సందర్భంగా ఈరోజు ఆఫర్లు అనేది కలిగి ఉంది. ఈ ఆఫర్ను అనేది నెల్లూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని మనకి ఈరోజు సాయంత్రం దాకా మనకి అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా హోటల్ రేష్మా అధినేత గారు కూడా మాట్లాడుతూ కొన్ని మాటలు అనేది చెప్తారు.